నా బిడ్డ చేపలు చనిపోయే కన్నులు పడితే బిడ్డ సార్. నా బిడ్డ పసి బిడ్డకు రాలేదు
మీకు చేస్తారు.
వరికుంటపాడులో విషాదం, రెండు ప్రాణాలు తీసిన విద్యుత్ నిర్లక్ష్యం. జనవరి ఇరవై ఐదున వరికుంటపాడు మండలం తూర్పు రొంపితొట్ల పంచాయతీ పరిధిలోని మోనిగలరావుపాడు గ్రామంలో హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. ఎస్టీ కాలనీకి చెందిన మేకల గణేష్, తలుపుల రమేష్ అనే ఇద్దరు యువకులు విద్యుత్ ఘాతానికి గురై అక్కడికక్కడే మృతి చెందారు. పొలాలను పశువుల నుంచి కాపాడుకునేందుకు ఏర్పాటు చేసిన అక్రమ సోలార్ విద్యుత్ తీగలు ప్రాణాంతకంగా మారాయి. పొలం వెంబడి ఉన్న దారిలో బైక్పై వెళుతున్న సమయంలో విద్యుత్ తీగ తగలటంతో ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో బైక్ పూర్తిగా దగ్ధమైంది. ఈ విషాదంపై udayagiri ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఘటనా స్థలాన్ని పరిశీలించి బాధిత కుటుంబాలను పరామర్శించిన ఎమ్మెల్యే సమగ్ర దర్యాప్తు జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ప్రభుత్వం తరపున ఒక్కో కుటుంబానికి ఐదు లక్షల ఆర్థిక సాయం అందజేస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఒక్కో కుటుంబానికి యాభై వేల చొప్పున ఆర్థిక సాయం అందజేశారు.
సన్నదానం పట్టుకొస్తాను.
చేప చేపలకు పోయాడు.
రాత్రికి రాబోదు, పొద్దున అందరూ మంచి చేతులు పిల్లలు రాలేదని చెప్పాను సార్. చూస్తే అక్కడ కరెంట్
సార్ మీరే
చేస్తారు, ఎంతో మందికి చేశారు, మీకు చేస్తారు.
కరెంట్ దావలో కరెంటు పెట్టలేదు సార్.
ధైర్యంగా ఉండమ్మా. మీ మీ అబ్బాయిని తీసుకురాలని కదా. ఎవరెవరు పట్టుకోండి. అమ్మ రేపు నేను మళ్ళీ వస్తాను, నేను మళ్ళీ వస్తాను. ధైర్యం కూడా తల్లి, ధైర్యం కూడా, ధైర్యం కూడా, ధైర్యం కూడా తల్లి, ధైర్యం.
లక్షమ్మ, ఓపిక పెట్టు, ఓపిక పెట్టమ్మా.
నా బిడ్డ ఇంటికి వచ్చి నా కళ్ళ ముందర ఉంటుంది. నా బిడ్డ నాకు సార్, నాకు మట్టు నాకు చూపు గడు, నాకు మూలం గడు.
నేను తీసుకురాలేను తల్లి, నేను అండగా ఉంటాను. నా దృష్టి కూడా తీసుకెళ్తాను. ఇది కార్యక్రమం చేయండి అమ్మా, ఫస్ట్ కార్యక్రమం కార్యక్రమం చేయండి తల్లి, ఫస్ట్ ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి.
నా బిడ్డ నాకు.